మీరు ఇప్పటి వరకు చెప్తున్నారు కొన్ని కొన్ని ఛానల్స్కి అయితే మీరే డైరెక్ట్గా వెళ్తారు. ఈవెన్ నేను కూడా నాకు తెలిసిన ఛానల్స్లో మిమ్మల్ని డైరెక్ట్గా చూసాను, నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్నాను కాబట్టి.
ఎస్ ఎస్ శాటిలైట్ ఛానల్లో
శాటిలైట్ ఛానల్స్లో మీరు వెళ్ళినప్పుడు వాళ్ళకి యాంటీ పార్టీ తరపు నుండి మీరు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటారు మీ ఛానల్లో? ఎందుకంటే మీరు అసలు భయపడరు, తలుపు తీసుకునే వెళ్ళిపోతారు.
అంటే దాంట్లో కొంతమంది అంటే అక్కడ వర్క్ చేస్తున్నా కూడా ఆ ఛానల్స్లో కొంతమంది జగన్ గారిని అభిమానించే వాళ్ళు ఉంటారు, కొంతమంది అక్కడ పవన్ కళ్యాణ్ ఇంకోళ్ళను అభిమానించే వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు కదా. అంటే మేము వెళ్ళేదే ఇప్పుడు వేరే ఛానల్స్లో వెళ్ళినప్పుడు ఉంటాయి, డిబేట్లకు వెళ్ళినప్పుడు. సో ఆ ఛానల్స్లో కొంత జనసేన వాళ్ళు కూడా ఉంటారు, అంటే ఇది పనిచేసేవాళ్ళు, అయితే కెమెరామ్యాన్లో పీసీఆర్లో ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఇదిగానే ఉంటుంది మాట్లాడుతున్నప్పుడు. తర్వాత తమ్నెల్స్ పెట్టేటప్పుడు కొంచెం యాంటిక్ కూడా పెడతారు నా మీద.
అవును.
అది చేసిలేక తమ్నెల్స్ పెట్టేటప్పుడు ఏంటి డిబేట్లో హడలెత్తిపోయిన వెంకటరెడ్డి, మాట్లాడలేక నీళ్లు నమిలిన వెంకటరెడ్డి ఏదో రాస్తారు.
అవును,
సో వ్యూస్ పెరగడం కోసం ఇంకో దానికోసం. అక్కడ తర్వాత చూస్తున్న దానికి ఆ హెడ్డింగ్కి సంబంధం ఉండదు. సో కొంతమంది అక్కడ ఉండి కూడా అభిమానించే వాళ్ళు ఉంటారు డిబేట్ అయిపోయినాక. వాళ్ళు అంటే రెగ్యులర్గా వెళ్తాగా నేను వాళ్ళ దగ్గరికి, వీక్లీ వన్స్ ఆ ఛానల్స్లో ఉంటా కాబట్టి, సో వీక్లీ వన్స్ ఆ డిబేట్లో ఉంటాను కాబట్టి, అది అధికారంలో ఉన్నప్పటి నుంచే ఉన్నాం కాబట్టి సో నాకు అలవాటు, వాళ్ళందరూ ఫ్రెండ్లీగానే ఉంటారు.
మీతో ఫోటోలు తీసుకోవడం అవి ఇవి జరుగుతూ ఉంటాయి. ఓకే. అలవాటు.
బట్ ఈ డిబేట్లో వాతావరణమే, డిబేట్లో ఉండే వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ ఉండదు. అంటే ఇప్పుడు మీకు సపోజ్ అవతల రాజకీయ పార్టీలో ఉంటారు, సో ఆ వాతావరణం దాటిపోయింది. అంతకుముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మీరు అన్నట్టుగా డిబేట్లు ఒకవేళ తెలుగుదేశం వైసీపీ వాళ్ళు డిబేట్లు అట్లా పార్టిసిపేట్ చేసినా ఆ వాతావరణం డిబేట్ అయిపోగానే మాట్లాడుకోవటం ఏదో ఉండేది. సో ఇప్పుడు ఆ వాతావరణం పూర్తిగా లేదు, పూర్తిగా వాతావరణం దెబ్బతినిపోయింది.
కంప్లీట్గా మారింది.
సో ఏంటంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ తప్ప అసలు అది కూడా లేనటువంటి పరిస్థితి.
సో అంత హెల్దీ అట్మాస్ఫియర్ అయితే ఓకే రైట్. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ రాజకీయాలు కనుక చూస్తున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఫిరాయింపు చేసినటువంటి ఎమ్మెల్యేలపై హైకోర్టులో పిటిషన్ వేసింది, దాని మీద కేసు నడుస్తుంది. ఇప్పటికే స్పీకర్ కూడా దాని మీద స్పందించడం జరుగుతుంది. కొంతమంది ఇంకా స్టేట్మెంట్లు ఇంకా ఇవ్వలేదు. మీరు కూడా మీ పార్టీ తరపు నుండి ఫిరాయింపు జరిగినటువంటి వాళ్ళందరి మీద ఏమైనా యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఉందా?
అంటే మాకు ఇప్పుడైతే ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. సో ఎమ్మెల్యేలు పదకొండు మంది YSRCP తరపునే ఉన్నారు, ఎక్కడ ఎవరు వెళ్ళలేదు. ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి దాని మీద ఎమ్మెల్సీలు ఏమంటున్నాం, రాజీనామా చేసి వెళ్ళమంటున్నాము. సో కొంతమంది రాజీనామా చేసి వెళ్ళారు అవతల. సో అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇరవై మూడు మంది వెళ్ళారు మా దగ్గర నుంచి, నలుగురు మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అదే అదే అనైతిక చర్య, అదే ఆ రోజు మేము దాని మీద పోరాడాము. సో ఎవరైనా పార్టీ ఫిరాయింపులు అనేది ఉండకూడదు. ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలో జాయిన్ అవ్వటం అనేది అనైతిక చర్యగానే భావించాలి.
రాజకీయం అంటే అవన్నీ కామనే కదండి.
ఇక అట్లా అనుకుంటే ఇంకా ఇప్పుడు రాజకీయం అంటే రోజు రోజుకి దిగజారిపోవటం అయితే కాదు కదా, లేకపోతే ఎంతకంటే దిగజారుడు అన్న ప్రతిసారి దిగజారిపోయారన్న అన్న స్టేట్మెంట్ కాదు కదా. ఒక విలువలు ఉండాలి కదా దాంట్లో.
హ్మ్.
అది పాటిస్తే భవిష్యత్ తరాలు పాటిస్తాయి. మీరు మీరు దిగజారిపోయారనుకో ఇంకా వచ్చే తరాలు ఇంకా దిగజారిపోయి పోయి రాజకీయాల్లో ప్రవర్తిస్తారు. అది సమాజానికి మంచిది కాదు కదా. అది గుర్తుపెట్టుకుంటే వాళ్ళు మంచిది.
ఓకే. అంటే వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ ఉండదు అని అంటారా?
వాళ్ళు పక్క న్యాయస్థానాలు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం మరి తీసుకోవాలి స్పీకర్ గారు. అది ఏంటనేది చూడాలి. పక్క రాష్ట్రం కదా, మనం అంతగా దాని మీద వాళ్ళ రాజకీయాలు వాళ్ళ గొడవలు మనకి అనవసరం.
ఓకే. రైట్. ఒక చిన్న ఫన్నీ క్వెషన్ అడుగుతాను. ఇప్పటి వరకు చాలా సీరియస్‌గా తీసుకున్నాం మనం. అయితే ఇప్పుడు మీరు ఇంత సమయానికి అనుకూలంగా, సమయానికి ఆహ్, సందర్భానికి తగినట్టుగా మీరు మాట్లాడుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయాల్లో మిమ్మల్ని ఒక మాటల మాంత్రికుడు అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైనా ఫిల్మ్ డైరెక్టర్స్ కానీ, లేదంటే ఎవరైనా స్క్రిప్ట్ రాయడానికి, డైలాగ్స్ రాయడానికి ఎవరైనా మిమ్మల్ని సంప్రదించారా?
అంటే నేను రాయటానికా?
మీరు రాయటానికి.
నన్ను ఎవరు అడగలేదు, నేను ఎవరిని అడగలే.
అంటే మీరు ఇంత మా
అంటే నా నాకెవరు రాసిమని నేను అడగలే, నన్ను ఎవరు రాసిమని నన్ను అడగలే.
ఆ! మీ ఓన్‌గా మీరు కొన్ని కొన్ని విషయాల మీద ఆహ్, సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతూ ఉంటారు.
సో ప్రతి నేనే నేను కంప్లీట్గా ప్రిపరేషన్ అవుతా.
ఓకే. రైట్. అంటే మీరు ఇన్ ఎప్పుడు పేపర్
నువ్వు నిత్య విద్యార్థిలాగా చదువుకోవాలి. నిరంతరం రోజు పేపర్లు టీవీలు ఫాలో అయితేనే ఏం జరుగుతుంది వాస్తవం, వీళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, సో వీళ్ళు చెప్పేది నిజమా వాళ్ళు చెప్పేది నిజమా అనేది మనకి మన దాన్ని బట్టి మనం గెస్ట్ చేయొచ్చు చెప్పే విధానాన్ని బట్టి.
ఓకే. రైట్. అంటే మీకు మీరు ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్‌ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ప్రతి దాని మీద కొంచెం నాకెవరు యెస్.
నేను ఎవరికి ఇవ్వట్లేదు, నాకు ఎవరెవరు ఇంతవరకు అయితే క్లారిటీగా ఉన్నా. అది ఇప్పుడు మీ ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందే మీరు మీకే నేను అన్నా, మీరు ఏం క్వశ్చన్లు అడుగుతారో మీ ఇష్టం వచ్చింది అడగండి, నాకు ఈ క్వశ్చన్ అడుగుతామని చెప్పి నేను నన్ను చాలామంది అడుగుతారు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు కూడా, సార్ ఇది ఏమన్నా మీకు ఏం అడుగుతావో చెప్పాలా అని.
మీరు అడగండి, నాకు ముందు చెప్పొద్దు అని ముందు
నాకెందుకు చెప్పటం, ఎటు ఇంటర్వ్యూలో అడిగి మళ్ళీ ఒకసారి బయట చెప్పి ఇన్నిసార్లు ఎందుకు డైరెక్ట్గా అడిగండి. సో అదేదో మీరు ముందు నాకు చెబితే నేనేదో అనుకుంటా, అది అది కాకుండా మనకు స్పాంటేనియస్గా రావాలనేది నా ఆలోచన. సో సబ్జెక్ట్ కొన్ని ఉంటాయి, సపోజ్ అప్పులు అట్లా ఉన్నాయనుకో, లెక్కలు, ఆ లెక్కలు కావాలన్నప్పుడు లెక్కలు గుర్తుండు, ఫిగర్స్ ఒక తెలియనప్పుడు చూసి చెప్తా.
ఆ ఫిగర్స్ కూడా మీరు చాలా చక్కగా చెప్తారండి. దేనికి డిపార్ట్‌మెంట్‌కి సంబంధించి ప్రతి దాని మీద మీకు పరిజ్ఞానం ఉంది.
దాంట్లో మనకు సబ్జెక్ట్ కన్వే అవ్వటం ఇంపార్టెంట్.
ఆ!
అది చూసి చెప్పామా చూడకుండా చెప్పామా అనేది కొన్ని ఉంటాయి లెక్కలు, చూసి చెప్పాల్సి వస్తాం.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫిగర్ అన్నీ గుర్తుండదు. రెండు లక్షల అరవై ఒక్క వేల నూట ముప్పై తొమ్మిది కోట్లు అన్నాం అనుకో, ఇది నాకు గుర్తుంది ఫిగర్, ఒక్కోసారి గుర్తురాదు.
ఓకే.
సో అవన్నీ కొన్ని ఇప్పుడు అప్పులే ఉంది, బడ్జెట్ అప్పులు ఒక లక్ష నలభై వేల కోట్లు పైన, అది నలభై వేల చేంజ్ అనేది గుర్తురాదు కదా.
అవును.
సో అవి విన్నప్పుడు కొంచెం చూసి చెప్తాను దాంట్లో సబ్జెక్ట్ అన్నప్పుడు.
చూసి అంటే ఏదో అప్పుడప్పుడు రాండమ్‌గా అంతే తప్పించి ఫ్రీక్వెంట్‌గా మీరు చూసి చెప్పిందైతే హ్మ్.
నేను డైలీ పేపర్లు చదువుతా, డైలీ మూడు పత్రికలు కామన్గా చదువుతా. ఒకటి సాక్షి, రెండు ఈనాడు, మూడు ఆంధ్రజ్యోతి.
దాంట్లో ఏమేం పత్రికలుంటాయి?
ఈ మూడు పేపర్లు క్లియర్గా ప్రతిరోజు నేను మూడు పేపర్లు మెయిన్ పేపర్ల వరకు చదువుతాను.
<chuckles> ఖచ్చితంగా. హ్మ్.
అదే
దానివల్ల మీకు విషయ పరిజ్ఞానం అనేది చాలా వరకు
వస్తుంది కదా, రోజు అదే పని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది కదా.
<chuckles> రైట్. సో, ఇంకా చాలా ప్రశ్నలు దాదాపుగా మేము అడిగేసాము. మీరు చెప్పేసారు. ఇంత పేషెన్సీగా మా గురించి మా వీఎంపీ మీడియాలో ఫస్ట్ టైమ్ వచ్చి ఇంత చక్కగా ప్రతి ఒక్క విషయానికి సంబంధించి విశదీకరించి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రాజకీయాలు, అంతకుముందు ఉన్నటువంటి రాజకీయాలు, జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని కుంభకోణాలు, ఆరోపణలు, వీటన్నిటిని మీరు ఎలా తిప్పికొడుతున్నారు, ఎలాంటి అజెండాతో ముందుకెళ్తున్నారు అన్న విషయాన్ని చాలా చక్కగా మాకు వివరించి చెప్పారు. నేను ఫస్ట్ చాలా భయపడ్డాను, ఎలా చేస్తావు ఏంటో, అసలైన చాలా స్పోక్స్ పర్సన్, పబ్లిక్ ఫిగర్ కదా, ఎలా ఉంటారు ఏంటో అని. కానీ చాలా ఫ్రెండ్లీ నేచర్తో మాతో ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్క విషయానికి మనం క్వశ్చన్లు ఏం ప్రిపేర్ అవ్వలేదు, మీరు చెప్పినట్టుగానే మీరు మాట్లాడుతున్న దాంట్లో నుండే తీసి చెప్తున్నా, మీరు కూడా అంతే స్పాంటేనియస్గా మాకు సమాధానాలు ఇస్తున్నారు. ఇంత ఓపిక్గా మీరు ఉండి ఇంత టైంని మా గురించి వెచ్చించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండి, ధన్యవాదాలు.
Thank you, thank you.
మీ రాజకీయ భవిష్యత్తు కూడా ఇంకా బాగుండాలని చెప్పి మళ్ళీ మళ్ళీ మా ఛానల్కి ఇంటర్వ్యూస్ ఇవ్వాలి, ఒకవేళ ఎంత పెద్ద పదవిని అధిరోహించినా మరలా మళ్ళీ మా దగ్గరకు వచ్చి మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
Yeah, definitely. Yeah, sure sure.